Welcome back to me Dharma Creations. Dharma ఇదిగోండి, కొంచెం అయితే ఫీవర్ అయితే కంట్రోల్ అయ్యింది, బట్ వీక్నెస్ అయితే బాగా ఉంది, చాలా హెవీగా కొట్టింది. మనవి ఏమో తెల్లవారుసరికి నోహి అడిగాడని చెప్పేసి నీట్గా పూరి అయితే చేస్తుంది. బొంబాయి చట్నీ కూడా ఆల్రెడీ అయిపోయిందంట.
నిన్న 2-3 సార్లు పూరి కావాలి పూరి కావాలి అన్నాడు. మరి గబగబా లేసి పూరి బొంబాయి చట్నీ పెట్టేసి మా ఆయనకు వేడి నీళ్ళు పెట్టేసి ఇదిగోండి మొత్తం.
ఓకే, ఇదండి తెల్లవారుసరికి వేడి వేడి పూరీలు తిందాం, ఓకేనా? బిజీ బిజీగా ఉన్న నవ్య చపాతి పూరీలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఎదురుగా ఇంత పనులు చేస్తున్నా సరే బొమ్మలు మాత్రం ఆపట్లేదు, ఇలా హైలైట్ అది.
అది కొద్దిగా వేస్తే మైండ్ రిలాక్స్ అయిపోద్ది మా ఇద్దరికి, నా కొడుక్కి నాకు.
రెడీ పూరీలు అయితే రెడీ అయిపోయాయి. మన ఊహి కూడా స్కూల్కి రెడీ అయిపోయాడు. వాడికి మెల్లిగా నవ్య టైం అయిపోతున్నా సరే రెడీ చేస్తుంది, తినిపిస్తుంది. నేనైతే స్నానం చేయించాను. నాకు డ్యూటీ కొంచెం పని ఉంది, వెళ్ళాలి. కొంచెం ఒంట్లో బాగోకపోయినా వెళ్ళాల్సి వస్తుంది, ఏం చేస్తాం, ఇంత తప్పదు డ్యూటీ అన్నాక.
రెడీ అయిపోయాడు బుజ్జిగాడు. చక్క పూరీలు తినేసాడు. చిన్న పూరీలు 3 తిన్నాడు, చిన్న చిన్న చాలా చిన్నవి, చాలా కడుపుకి అదే ఎక్కువ. ఇంకా తింటాను అంటున్నాడు. ఎక్కువ తిన్నా కొద్దిగా ఆయిల్ ఫుడ్ కదని పెట్టలేదండి, వచ్చాక పెడతానులే నాన్న అనేసాను. అయితే స్కూల్కి వెళ్ళిపోయాడని ఏ అల్లరి చేయకుండా చాలా హ్యాపీ అనిపించింది. ఆడికి ఇష్టమైనది చేసి చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. పాపం నిన్న అంతా అడిగాడు పూరీ కావాలి పూరీ కావాలి అమ్మ అనేసి. ఎంతసేపు అడిగాను, చాలాసేపు అడిగాడు, 4-5 సార్లు అడిగాడు. రేపు చేస్తానని అనేసి పొద్దున పొద్దున 6 గంటలకు లెగిసి రాత్రి తిన్న సామాన్లు తోమేసి ఒక పక్క టీకి పెట్టి ఒక పక్క కూర వండుకుంటూ ఒక పక్క అన్నీ ఒక 5 నిమిషాలు అన్నీ ఆడికి ఎలాగైనా అందివ్వాలి, తినబెట్టాలని మైండ్ ఇదికొని తినబెడితే చాలా హ్యాపీ అనిపించింది. తృప్తిగా తిన్నాడు. చిన్న పూరీలేని ఒక 3 తిన్నా చాలా చాలు, నేను కష్టపడినందుకని తిన్నాడు, కడుపు నిండా కనిపించింది. మా ఆయన కూడా ఒక 4 పూరీలు తిన్నారు, చాలా బాగున్నాయి అవి అన్నారు. డ్యూటీకి వెళ్ళిపోయారు షీలా నగరు. ఇంకా తినేసి వెళ్ళిపోయారు. వచ్చేస్తున్నాము బాక్స్ అయితే నేను వచ్చేస్తాను తినేస్తున్నాను అన్నారు. అతని గురించి సపరేట్ కూర రాజ్మా వండుతున్నాను. అంటే నాకు ఆదివారం తెచ్చిన చికెన్ అయితే ఉందండి, బాగా హీట్ చేసుకొని నేను తినేస్తాను, వేస్ట్ అయిపోతుంది, పారేయలేను కదా బాధ అనిపిస్తుంది, అందుగురించి వేడి చేసి తినేస్తాను నేను. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే టిఫిన్ చేసేస్తాను. దీపం అయితే పెట్టనండి, ఇవి ఎందుకంటే ఇవాళ ఇల్లంతా క్లీన్ చేయాలి, రేపు లక్షవారం కాబట్టి ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకొని క్లీన్ చేసుకోవాలి. ప్లేట్ అయిపోయిన వెంటనే నేను ఇంకా ఇవి ఉడకబెడదామని చూస్తున్నాను కర్రీకి, రాజ్మా మా ఆయన గురించి అని. ఇదిగోండి పెట్టేశాను కుక్కర్ అయితే. ఇటుపక్క అయితే అన్నంకి పెట్టేశాను మా ఆయన గురించి. నాకు పొద్దున్న మా బుజ్జిగడికి నాకు వండేసాను కదా, అది ఉంది సరిపోతుంది.
రాజ్మా.
అయితే ఉడికిపోయింది. ఒక 4-5 విజిల్లా కొట్టాను నేనైతే. అన్నం అయిపోయింది, వచ్చేసాను కూడా. వండి ఇప్పుడైతే కూరకు పెడుతున్నాను. ఇటు పక్క తాగడానికి వేడి నీళ్ళు పెడుతున్నాను నేనైతే. మా ఆయన అయితే వచ్చేసారు.
ఇదిగోండి ఇప్పుడే లంచ్కి అయితే టైం అయింది, 1:30 అవుతుంది.
గబగబా పెట్టేసి
ఇలా డ్యూటీ నుంచి వచ్చాను లంచ్ కోసమని. మన ఏమో ఏదో వెరైటీస్ వండారని అన్నది చూద్దాం.
కొంచెం నోటికి చవిగా ఉంటుంది అని చెప్పి, జ్వరం అని చెప్పి రాజ్మా పిక్కలు, జీడి పిక్క, ఇదే
రాజ్మా రాజ్మా కూర,
చిక్కుడు పిక్కలు లాంటి కూర బాగుంటుంది. ఇంతకుముందు ఒకసారి చూపించాం కూడా.
పులగూర వండని ఇవాళ ముద్ద కూర.
అదే అప్పుడు పుల్లకూర ఉండే, ఇప్పుడు ముద్దకూర. యాక్చువల్గా దీనికి పుల్లకూర అయితే మంచి టేస్ట్ వస్తుంది. కొబ్బరి ముక్కలు ఇవి వేసుకుని చేయాలి. చాలా అమ్మా ఎక్కువ వీలైతే కొద్ది జీడిపప్పు ఉన్నా వేసుకోవచ్చు ఉన్నవాళ్ళు. మా నవ్య మాత్రం మంచిగా చికెన్ అన్నం తింటది. ఏం చేస్తాం.
మీరు తింటే నేను తింటే ఇద్దరం తిన్నట్టు లెక్క అనుకోవాలి.
ఓకే
హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే బుజ్జిగడు స్కూల్ నుండి వచ్చాడు. ఆడికి డ్రెస్ చేంజ్ చేస్తాను. హోంవర్క్ తీయడానికి బుక్లు అయితే రెడీ చేసిన, పెన్సిల్ ఎరేజర్లు ఆడికి నచ్చినవని సంతకం పెట్టేస్తాడట. కే అమ్మ అని పెడతాడట. బుక్ డైరీ కూడా తీసేస్తున్నాడు పెద్దోడు. అమ్మ రేట్ పెడతావా? ఏడు నోహి పెడతావా? నోహి పెడతాడు. తప్పు, టీచర్ కొట్టు కొడతారు. ఇప్పుడు ఇది హోంవర్క్ రాయించేసిన తర్వాత వైట్ డ్రెస్ పక్కన పెట్టాను, ఎందుకంటే ఉతుకుదామనేసి. వాషింగ్ మిషన్లో వేసేదాన్ని, టైం లేక వేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే కొంచెం బ్లాక్ అయిపోతుంది, కొంచెం కష్టపడినట్టుగా అయిపోతుంది. ఉతికేసుకొని కొద్దిగా నీళ్ళు రంగు పెట్టుకుంటే కొంచెం తెల్లగా ఉంటుంది. ఇప్పుడైతే హోంవర్క్ రాస్తాడు. అవన్నీ బుక్స్ అయితే ఎక్కడొక్కడ పెట్టాను. వెంటనే డ్రాయింగ్ అయితే తీసుకున్నాను. స్కెచ్ పెన్లు ఇందులో ఉన్నాయి అన్ని రకాలు కలిపేసి. ఇందులో ఏమో డ్రాయింగ్ బుక్ ఉంది. అడైతే హ్యాపీగా రాసుకున్నాడు. చాలు అనుకున్నాను, అది తీయమనకంటే తీసాడు. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. కనిపించట్లేదు, వాయిస్ వినిపిస్తుంది అనుకుంటున్నారు, అదేం లేదండి. హోంవర్క్ రాయించాను. హోంవర్క్ రాయించిన తర్వాత కొంచెం ఆకలి వేస్తుంది కదా ఉద్దేశానికి ఏంటంటే పొద్దున్న పూరి అయితే చేశాను కదా, బుజ్జిగడికి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి దీంట్లో వేసేసాను. నా గురించి అంటే టీ చేసుకున్నాను. వాడేం పక్కన కూర్చో పక్కన కూర్చో తినిపించు అంటున్నాడు. సరే తినిపించేసి ఒక పని అయిపోద్దని, కానీ అలవాటు అవ్వాలి కదా అనేసి ఒగ్గేసాను నేనైతే. మొదటిసారి సాయిరామ్ సీరియల్ చూస్తున్నాను. పోనీ మంచిదే కదా దేవుడు చూస్తాను, ఒగ్గేసాను. అలాగా ఆడు ఇంట్రెస్ట్ చూస్తున్నాడు. ఎప్పుడు బొమ్మలు అడిగి ఓడి సరే సీరియల్ సాయిరామ్ చూస్తున్నాడు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. నువ్వు మళ్ళీ నొక్కి సాయి నన్ను చెప్పమంటావేట బాబు.
అదే కొత్త వేరే నా ఫోన్లోకి మీరు వస్తున్నారు కదా, అందులో హాయ్ చెప్పమన్నాను.
ఎలాగా ఉంటుంది మా నవ్యత వ్యాపారం అంతా తెలియదు.
ఎక్కడికి వెళ్తున్నాము తెలీదంట.
మా నవ్య ముందు రెడీ అయిపోయి బండి ఎక్కితే అదే నాకు గొప్ప. ఇప్పుడు వింత అందుకోసం వెయిటింగ్, గంట నుంచి వెయిటింగ్ నేను షాపింగ్ కోసం.
షాపింగ్కి వెళ్తున్నామండి.
అని ఉదయం ఇందాక ఇప్పుడు 5 గంటలు బయలుదేరితే ఇప్పుడు 7 అయ్యింది. ఇప్పుడు బయలుదేరారు.
మరి నా కొడుకు రెడీ అవ్వద్దా, నేను రెడీ అవ్వద్దా?
డ్యూటీ నుంచి వచ్చి నేను బయలుదేరిపోయాను కానీ ఇదా ఇలా చూడండి ఇలా ఉంటుంది.
అవును మరి ఇప్పుడు వెళ్తున్నాం షాపింగ్కి, బాబుగడి బట్టలు కొనడానికి.
దేనికి
బర్త్డే బట్టలు మొన్న కొందాం అనుకుంటే అవ్వలేదు, మా కాస్త బాగా మా ఆయనకు ఒంట్లో బాగపోవడం వల్ల. ఇప్పుడైతే వెళ్తున్నాము. దేవుడితో మీ బ్లెస్సింగ్ వల్ల నా కొడుకు మంచి బట్టలు కుదరాలని కోరుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు షాపింగ్ డబ్బులున్నా మంచిగా కుదరవు కదా, మనకు నచ్చాలి కదా కంటికి.
డబ్బులు ఉంటే ఎలాంటివైనా వచ్చేస్తాయి, వస్తాయి రా బ్లెస్సింగ్స్.
ఇప్పుడైతే వెళ్తున్నాం మేము షాప్.
ఇప్పుడే గోపాలపట్నం వచ్చాము. మా లక్ ఏంటంటే వర్షం కూడా బాధేస్తుంది. మా నవ్య మాత్రం నీట్గా పానీపూరి ప్లేట్ పట్టుకొని ఉండిపోయింది. నవ్య చూడండి, జనాలు ఎక్కువ ఉన్నారు, పోటీ పడుతుంది పానీపూరి ప్లేట్తో. ఇక్కడ గోపాలపట్నం కళ్యాణి షాప్ పక్కనే.
ఎటు వెళ్తున్నారే?
జామ్ అయిపోయింది, ట్రాఫిక్ బ్లాక్ అయిపోయింది.
ఆహా.
ఫ్రెండ్స్ ఇప్పుడే నవ్యతోటి మా షాపింగ్ అయితే అయ్యింది. కొద్దిగా బాబు భర్త కోసం అని చెప్పి టెన్షన్ టెన్షన్ పడిపోయి నన్ను టెన్షన్ పెట్టేసింది. ఎందుకే గాబరా, పూర్ణ మార్కెట్కి వెళ్ళిపోతే కొన్ని వందల వేలు దొరుకుతాయి అన్నాను, వినిపించుకోలేదు. ప్రజెంట్ అయితే ఇక్కడ పూర్ణ మార్కెట్ హోల్సేల్ షాప్లో తీసుకున్నాము. ఓకే, ఇంటికి వెళ్ళాక చూపిస్తుంది ఎటు కొన్నది అనేది.
చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇలా చూపించు బ్యారెక్స్ ఏరియా.
ఇదిగోండి ఇప్పుడైతే మేము పోలీస్ బ్యారక్స్ దగ్గరికి వచ్చాము. చూడండి లైన్గా ఎన్ని ఉన్నాయి. ఆల్మోస్ట్ వినాయకుడి బొమ్మలు చాలా బాగున్నాయి. చాలా సరదాగా ఉంది చూస్తుంటే. ఇప్పుడే వచ్చేసినాడు కొంచెం వినాయకుడి పూజ ఎంత సరదాగా ఉంది చూస్తుంటే. చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఒక్కొక్క బొమ్మ చూస్తుంటే ఆహ్లాదంగా ఉంది. ఇటువైపు అయితే బట్టలు ఉన్నాయి, పిల్లల బట్టలు అన్నీ ఉంటాయి బోర్డు. అందరూ తీసుకుని వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. ఒక్కొక్కరు వినాయకుడి బొమ్మలు లైన్గా ఉన్నాయి, చుట్టూ లైన్గా ఉన్నాయి. తిప్పి అలాగే.
ఇదిగోండి ఇప్పుడే ఇంటికైతే వచ్చాను, 9:30 అయిపోయింది. కొద్దిగా బాబు బర్త్డే కోసం అని చెప్పి హడావుడిలో తిరుగుతున్నా. మా అదృష్టం కొలదా మరి ఏంటో తెలియదు, ఈ సంవత్సరం కరుణించట్లేదు, వర్షం తొలగొడేస్తుంది. అయినా సరే మళ్ళీ ఓపిక మీద వెళ్ళి తెచ్చాము. ఈలోపు నవ్య ఏమో చిన్న షాపింగ్ అయితే చేసింది. తన మ్యారేజ్ శారీస్ ఓల్డ్వి ఉన్నాయి, వాటికి జాకెట్స్ చాలక ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు, రోజులు కాదు, రోజులు నెలలు కాదు సంవత్సరాలు, ఇప్పుడు దగ్గర దగ్గర 4-5 సంవత్సరాల నుంచి బ్యాగుల్లోనే ఉన్నాయి, ఇప్పుడు తీయలేదు.
ఎన్ని సంవత్సరాలు, 9 సంవత్సరాల తర్వాత సంవత్సరాలు
ఈ సంవత్సరం నుంచి తీయదలుచుకున్నాం అన్నీ కూడా.
అంటే నా అదృష్టం ఏంటంటే దొరికే నా సైజులోని బ్లౌజెస్
ఇదిగోండి దానికి తగ్గట్టు 2 జాకెట్స్ తీసుకున్నాం.
సరిపోయి
చూద్దాం, ఇవి ఓకే ఫిట్ అయిపోయానంటే ఇంకా తీసుకుంటాం అన్నిటికి కూడా.
కంటిన్యూ తీసుకోవడం, మ్యాచింగ్స్ అన్ని తీసుకో
ఇంకా నవ్య ఓపిక మీద చీర కట్టుకోవడం లేట్ మనకి, ఓకేనా?
కట్టుకుంటాను. ఎందుకు కట్టుకున్నాను? కరెక్ట్ మ్యాచ్లు దొరికితే ఇంక బర్త్డేకి సంబంధించిన తీసుకున్నాం, ఐటమ్స్ తీసుకున్నాం, కానీ ఇప్పుడు తీయట్లేదు. ఎందుకంటే వాడు లాగేస్తున్నాడు, ఆ షార్ట్ పేల్ చేస్తున్నావు అవన్నీ పేల్ చేస్తున్నా అంటున్నాడు. అందువల్ల సీక్రెట్ దాస్తాను అవన్నీ, మళ్ళీ ఇబ్బంది పెడతాడు అనేసి.
ఓకే, రేపైతే మా ప్రయాణం సీతారాంపురం స్టార్ట్ అవుతాం రేపు సాయంత్రం.
ఇదండి ఈ వ్లాగ్ స్టార్ట్ అవుతుంది.
ఎల్లుండి అక్కడ వినాయక చవితికి అలాగే బాబు బర్త్డే రెండు సెలబ్రేషన్స్ అక్కడే చేసుకుంటాం.
అక్కడే చేసుకుంటాం.
మా వీడియోస్ మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Okay, bye, good night.